ఫ్రెండ్స్, మనకు ఈ రోజుకెళ్ళే TET Exams అనేవి ప్రారంభమవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇయర్లీ 2 టైమ్స్ టెట్ నిర్వహించాలనేది మామూలుగా ఎన్సిటి నిబంధనల ప్రకారం మామూలుగా సీటెట్ కానీ టెట్ కానీ 2 టైమ్స్ నిర్వహించుకునే అవకాశం ఇచ్చారు. అయితే సీటెట్ అనేది ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ జరుగుతుంది. ఈ మధ్యనే మనకు సీటెట్ అయిపోయిన విషయం మనకు తెలిసిందే. జనరల్గా తీసుకున్నట్టయితే జూలై డిసెంబర్ లేదా జూన్ జూలై డిసెంబర్ లేకపోతే మనకు ఇప్పుడు జనవరిలో స్టార్ట్ అవుతున్నాయి. సో నెక్స్ట్ టెట్ కూడా ఏదైతే ఉంటుందో అది మనకు కమింగ్ మళ్ళీ జూన్లో జరుగుతుంది. సో ఈ రకంగా 6 మంత్స్కి ఒకసారి ఇయర్లీ 2 టైమ్స్ టెట్ నిర్వహణ అనేది నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం చేసుకుంది. అందుకు గాను ఇది మామూలుగా ఈ సెకండ్ టైం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు జాబ్ క్యాలెండర్లు కూడా డిక్లేర్ చేశారు. సో అందరికీ కూడా ఎవరైతే టెట్ రాయబోతున్నారో అందరికీ ఆల్ the best తెలియజేస్తూ, సో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో కూడా ఇప్పుడు ఆల్రెడీ ఇది ఏంటంటే ఆన్లైన్ టెస్ట్ ఈ జనవరి 2 అంటే ఈ రోజు నుండి 20వ తేదీ వరకు మనకు వివిధ డేట్స్లో morning session, evening session, so 2.5 hours విషయం అన్న మనకు తెలిసిందే. సో అందరికీ ఎగ్జామ్స్ రాస్తున్నారు. సరే, ఏదైనా కూడా ఇక్కడ పేపర్ 1 ఇక్కడ ఇస్తున్నారు. మామూలుగా పేపర్ 1, పేపర్ 2. పేపర్ 1 అంటే ఎడ్జిటి, దానికి దాదాపు 94,000 మంది అప్లై చేసుకున్నారు. పేపర్ 2కి మాత్రం 1,81,000 మంది దరఖాస్తు చేసుకున్నారు, అంటే బీడీ అభ్యర్థులు. సో మార్నింగ్ సెషన్ 9 to 11:30 ఉంటుంది. మధ్యాహ్నం సెషన్ ఏమో 2 to 4:30 ఉంటుంది. కానీ 2 అవర్స్ బిఫోరే మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్కి అలో చేస్తున్నారు, బయోమెట్రీ తీసుకుంటున్నారు. అందుకోసం దయచేసి ముందుగానే 2 అవర్స్ బిఫోరే ఎగ్జామినేషన్ సెంటర్కి రీచ్ కావాలి. తర్వాత ఐడి కార్డ్స్ కంపల్సరీగా ఫోటో ఐడి కార్డు అంటున్నారు, ఆధార్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏది ఉంటుంది. సో ఇది మనకు తెలిసిందే. డిఎస్సిలో 20% వెయిటేజ్ అనేది మనకు టెట్ వచ్చిన మార్కులు డిఎస్సిలో 20% వెయిటేజ్ ఉంది. లాస్ట్ టైం దాదాపు టెట్ మార్క్స్ చాలా ఇంపాక్ట్ పడ్డాయి, అంటే జాబ్ సెలెక్షన్లో ఆల్మోస్ట్ టెట్లో ఎవరైతే కొంచెం ముందున్నారో అది ముఖ్యంగా ఎడ్జిటీలో కూడా చాలా ప్రభావితమైనది చేసిందని చెప్పొచ్చు. ఎందులో పెట్టినా కూడా ర్యాంక్స్ రావడంలో కూడా కావచ్చు, టెట్ అనేది టెట్ మార్క్స్ అనేవి చాలా కీలకం, అది పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ. సో ఈ రకంగా మనకు ఈ రోజుకల్లి TET Exams ప్రారంభమవుతున్నాయి. టెట్ రాయడానికి ఫైనల్ ఇయర్ క్యాండిడేట్స్ కూడా అవకాశం ఇచ్చారు డిఎడ్ బిఎడ్ వాళ్ళకు టెట్ రాయడానికి. సీటెట్కేమో డిఎడ్ బిఎడ్ జాయిన్ అయితే చాలు సీటెట్ రాయడానికి అవకాశం ఉంది. సీటెట్ అనేది మామూలుగా సెంట్రల్ స్కూల్స్ ఏవైతే ఉందో కేవీఎస్ ఎన్విఎస్తో పాటు అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అన్నిటికీ సీటెట్ అనేది చాలా సహాయపడుతుంది. తర్వాత తెలంగాణ లోపల సీటెట్ అనేది ఏదైతే ఉందో వ్యాలిడిటీ ఉంది డిఎస్సికి. అదేవిధంగా ఏపీలో కూడా ఇచ్చారు, కానీ కొంత క్లారిటీ అనేది అక్కడ కొంత రావాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ టెట్ మాత్రం మనకు సో డిఎస్సి కానివ్వండి, గురుకుల కానివ్వండి, మోడల్ స్కూల్స్ కానివ్వండి, సో రాబోతున్న మామూలుగా ఏదైతే ఉందో వాటన్నింటికి కూడా డిఎస్సి లోపల టీజీటీకి మామూలుగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులకైతే టీజీటీకి కానివ్వండి, అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ఈవెన్ దానికి మామూలు 20% వెయిటేజ్ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. సో దయచేసి మంచిగా చేయండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కూడా ఎగ్జామ్స్ కూడా అంటే 20th వరకు కూడా ఉంది పేపర్ 1 పేపర్ 2 మిత్రులకు కూడా. సో ఈరోజుకెళ్ళి సోషల్ పేపర్ 2 స్టార్ట్ అవుతుంది. సో అదే రకంగా ఎస్జిటి తర్వాత సైన్స్ అవి కూడా ఉన్నాయి. సో జాగ్రత్త, క్వశ్చన్ పేపర్ని కేర్ఫుల్గా క్వశ్చన్స్ని ఒకటికి రెండు సార్లు చదవండి, టెన్షన్ పడకండి. ఒకటికి రెండు సార్లు క్వశ్చన్ చదవాలి, తర్వాత ఆన్సర్స్ కూడా కాషియస్గా చదవండి. నాట్ ఉందా, ఏమంటున్నాడు, నెగిటివ్ ఇస్తున్నాడా, పాజిటివ్ ఇస్తున్నాడా, అప్పుడు స్టేట్మెంట్లను కాషియస్ చదువుకోండి. మన దానిలో కూడా మామూలుగా ఎవ్రీడే ఆల్మోస్ట్ మనకేంటంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్కి వెళ్ళి బిట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రాక్టీస్ కోసం తప్పనిసరిగా సహాయపడుతుంది. సో మన ఛానల్లో కూడా సైకాలజీ టెట్కి సంబంధించి సైకాలజీ ఆల్రెడీ మామూలుగా వీడియోస్ ఉన్నాయి, దయచేసి చూడండి. అవి షార్ట్ వీడియోస్ ఉన్నాయి, క్విక్ వీడియోస్ ఉన్నాయి, మరి 2-3 రకాల వీడియోస్ ఉన్నాయి. ప్లేలిస్ట్కి వెళ్ళండి, అందులో మీకు మేలు జరుగుతుంది. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much.